ఫ్రెండ్స్ ఇదిగోండి, ఫస్ట్ టైం చేస్తున్నాను బ్రోకలీ. సేమ్ మనకి క్యాలీఫ్లవర్ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది ఇది కూడా. అదేమో మనకి పేల్ ఎల్లో కలర్ వస్తుంది కదా, గోధుమ కలరు, ఇదేమో గ్రీనిష్లో ఉంటుంది. వీటిని కూడా మనము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. కట్ చేసుకుని ఈరోజు అయితే వీటితోటి మంచి ఈవినింగ్ స్నాక్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. వీటిలో కూడా మనకి క్యాలీఫ్లవర్లో వచ్చినట్టుగా సన్నటి పురుగులు అయితే వస్తాయి. వీటిని కూడా చెక్ చేసుకుంటూ చూసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తూ వీటి కూడా సేమ్ అలానే మనకు అక్కడ క్యాలీఫ్లవర్లు ఎలా వస్తాయి గ్రీన్గా సన్నగా అలానే వస్తాయి అన్నమాట పురుగులు. అదొకటి చెక్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే వీటిని ఒక రెండు మూడు నిమిషాలు వేడి నీళ్ళలో కుక్ చేసేసి మళ్ళీ చల్లటి నీళ్ళు వేస్తే కలర్ అయితే ఏం షేడ్ అవ్వదంట, చూద్దాము. అందుకే ఫ్రిడ్జ్లో అయితే వాటర్ పెట్టేసాను. వీటన్నింటిని ఇలా ముక్కలుగా కట్ చేసుకుందాం మనము. కట్ చేసుకుని ఒక బౌల్లోనైతే తీసుకుందాము. చూసారా, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఫైనల్గా అయితే బ్రోకలీ ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్నాను. కాడలు ఉంటాయి కదా మనకు క్యాలీఫ్లవర్ లాగా అయితే ఈ యొక్క కాడలు మెత్తగా ఉండవు, దానిపైన వచ్చేటువంటి స్కిన్ అటువంటి గట్టిగా ఉంటుంది అనమాట, కట్ అవ్వదు. అందుకని పైన ఉన్నటువంటి పొట్టు తీసేసి వీటిని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను అనమాట. ఇదిగోండి, ఇవి ఫ్లవర్స్ లాగా కట్ చేసుకున్నాను. వాటికి కింద వచ్చే కాడలు ఉంటాయి కదా, వీటి కింద వచ్చే కాడలు వీటిని మీకు సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాను. వీటితో ఇంకేం చేయాలని డిసైడ్ అవ్వలే. ఒకసారి ఏమో ఫ్రై చేద్దామనుకో, ఒకసారి ఏమో చపాతీ రోల్స్లోకి వాడుకుందాం అనుకున్నా, ఒకసారి ఏమో బిర్యానీ చేద్దామనుకో, ఒకసారి ఏమో ఫ్రైడ్ రైస్, ఇంకేం చేయాలని ఇంకా డిసైడ్ అవ్వలేదు. ఇవైతే క్లీనింగ్ అయిపోయింది. తర్వాత వీటి యొక్క ప్రాసెసింగ్ ఏం చేస్తూ ఏం చేస్తాను అనేది చేసినప్పుడు చూస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇవన్నీ బ్రోకలీ అయితే ఫస్ట్ టైం చేస్తున్నాను, సక్సెస్ అవ్వాలి అనుకుంటున్నాను. నీళ్ళైతే మరిగించేసి స్టవ్ అయితే బంద్ చేశాను. దీంట్లో ఒక రెండు అంటే రెండు నిమిషాలు ఉంచాలి అంతే. ఎందుకని తొందరగా సాఫ్ట్ అయిపోతుంది అనమాట, అందుకోసమని. ఇదిగోండి, ఇలా దీంట్లో వేయగానే మంచి డార్క్గా కలర్ వచ్చేసింది చూసారా. తర్వాత మళ్ళీ ఇది కలర్ షేడ్ అవుతుంది అనమాట. ఇది కలర్ షేడ్ అవ్వకుండా ఉండాలంటే ఒక చిన్న టెక్నిక్, దీన్ని ఒక టూ మినిట్స్ ఉంచుతాము. ఆ లోపల నేను ఆల్రెడీ కూల్ వాటర్ పెట్టేసుకున్నాను. ఇదిగోండి, గిన్నెలో ఆల్రెడీ వాటర్ పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. అది ఐస్ ఫామ్ అయింది. దాన్ని ఇంకొక గిన్నెలకు మార్చేస్తాను. ఇదిగోండి, కూల్ వాటర్ మనం ఇలా తీసుకున్నాం అనుకోండి, దీంట్లో మనం దానికెళ్ళి తీసేసినటువంటి బ్రోకలీ వేసుకోవచ్చు. ఒక two to three minutes stove బంద్ చేసిన దీంట్లో ఉంచుకుందాము. చూసారా ఎంత మంచి డార్క్ కలర్లో ఉన్నాయో. వీటిని అయితే క్లీన్ చేసుకుంటే చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. సన్నటి పురుగు వస్తుంది మనకి, క్యాలీఫ్లవర్లో ఎలా ఉంటుంది పురుగు అలా ఉంటుంది అనమాట. దీంట్లో ఇంకా కొన్ని వాటర్ అయితే పోసుకుంటాను. అయితే ఈ బ్రోకలీని అయితే ఉత్త ఫ్రైగా చేసుకుని తినడం కానీ, లేదు అంటే అలా తినలేకపోతే చపాతీ రోల్స్ అయినా చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో చపాతీకి పిండి అయితే తడుపుతున్నాను. అలా తినకపోతే చపాతీ రోల్లో పెట్టేసుకొని చపాతీ తినేయచ్చు. అప్పుడు చపాతీ పిండి మిగిలితే దీనికోసం వేరే కర్రీ చేద్దాంలే అన్న ప్లానింగ్లో ఉందన్నమాట. దీన్ని అయితే చపాతీ పిండికి తడిపేసుకుందాం. ఫ్రెండ్స్ ఇదిగోండి బ్రోకలీ అయితే మనము వేడి నీళ్ళకి వెళ్ళి తీసేసి ఇలా ఐస్ వాటర్లో వేసాను. చూడండి వీటి యొక్క కలర్ అయితే ఏమీ షేడ్ అవ్వలేదు. ఇలా కలర్ షేడ్ అవ్వకుండా ఉండాలంటే మనము కూల్ వాటర్లో ఐస్ వాటర్లో వేసుకోవాలి. గిన్నెలో వాటర్ వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. దాన్ని మనకు కొన్ని వాటర్ పోసేసి ఇలా వేసేసాను అనమాట. అప్పుడు వాటర్ మంచి కూల్గా ఉంటాయి. దీనికోసం ఒక క్యాప్సికమ్ తీసుకున్న, ఆనియన్ తీసుకున్న, దీనిలో కావాలంటే బఠానీ తీసుకోవచ్చు, బీన్స్ తీసుకోవచ్చు, స్వీట్ కార్న్ కూడా తీసుకోవచ్చు. మన ఇంట్లో ఎవరు ఏది తింటారో దాన్ని బట్టి తీసుకోవచ్చు. ఇలా నేను కొంచెం వెడల్పుగా మందంగా ఉన్నటువంటి ప్యాన్ తీసుకున్నాను. ఆయిల్ అయితే చాలా అంటే చాలా తక్కువ వేసాను. ఓన్లీ ఒక వన్ టీ స్పూన్ ఆ టూ టీ స్పూన్స్ వేసింటా అంతే. ఇది మంచిగా వేగు వేడి అవ్వనిస్తాం. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం అంటే కొంచెం ఆవాలు, ఇది మన ఆప్షనల్. మనం ఏంటంటే ఇండియన్ స్టైల్లో ఏది చేసినా కానీ తాలింపు వేసుకొని చేస్తాం కదా, ఆ స్టైల్లో చేస్తాం. అప్పుడే మనకు ఆ యొక్క ఫ్లేవర్ అనేటువంటి తెలుస్తుంది అనమాట. తర్వాత ఇప్పుడు మనం తీసుకునే ఇంగ్రీడియంట్స్ ఏవి కూడా ఎక్కువగా కుక్ అవ్వద్దు, గుర్తుపెట్టుకోండి. షాలో ఫ్రై మాత్రమే చేసుకోవాలి. ఫ్లేమ్ పెద్దగా పెట్టేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని తొందరగా కుక్ అయ్యేలాగా చూసుకోవాలి. తర్వాత దీంట్లో ఇంకా మనకి ఇది ఇంకా అవసరం లేదు, ఆల్రెడీ మంచిగా కూల్ అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో పీసెస్ ఏమైనా మనకి పెద్దగా ఉన్నట్టు అనిపిస్తుంది అనుకోండి, వాటిని చిన్నగా చేసుకోవచ్చు. ముందైతే వాటర్లోకి వెళ్ళి తీసేద్దాం వీటిని. చూసారా మనకి ఫస్ట్ ఏ కలర్ అయితే ఉన్నాయో సేమ్ అదే కలర్ ఉన్నాయన్నమాట. కలర్ షేడ్ అవ్వలేదు. అలా కలర్ షేడ్ అవ్వకుండా ఉంటాయి, మెయిన్ రీజన్ అది.
తినిపిస్తున్నాను.
చపాతి
పాల కాయలు
పాలు పెట్టలే, పాలు
అన్నం అవి ముద్ద.
నాకు రాగానే ఆకలి అవుతుంది కదా, చపాతీ వేసేస్తే తినేసి కూర్చొని చాలు.
ఏంటి ఇదిగోండి, ఫ్లేమ్ పెద్దగా పెట్టేసి మంచిగా కలుపుతూ ఉండాలి. దీంట్లో ఉన్నటువంటి వాటర్ ఉంటుంది కదా, మాయిశ్చర్, ఆ మాయిశ్చర్ పోయిన తర్వాత మనం పెప్పర్ పౌడర్ కానీ గరం మసాలా కానీ కారం కానీ వేసుకోవాలి. లేదు ఇప్పుడే వేసామనుకోండి అడగంటే ఛాన్సెస్ ఉంటుంది. ఓన్లీ ఒక టూ టు త్రీ మినిట్స్లో దీంట్లో ఉన్న మాయిశ్చర్ వెళ్ళిపోతుంది అంతే. దీన్ని మనము చపాతీ స్ప్రింగ్ రోల్స్ లాగైనా చేసుకోవచ్చు, లేదు అంటే నార్మల్గా చపాతీతో అయినా తినొచ్చు. పిల్లలకి తినరు అనుకోండి, అప్పుడు దీన్ని చపాతీ లోపల పెట్టేసి రోల్ చేసి ఇచ్చామనుకోండి మంచి హ్యాపీగా తినేస్తారు. నేను దీంట్లో అయితే కొంచెం జీలకర్ర పౌడరు, తర్వాత వచ్చేసి మిరియాల పౌడర్ వేసాను. వేసి ఒక్కసారి కలిపేసి మూత పెట్టేసుకుందాము. ఉప్పు కూడా వేసుకుందాం, ఉప్పు వేయలేదు ఇంకా, ఉప్పు కూడా వేద్దాం. ఇదిగోండి ఉప్పు కూడా వేసేసుకుందాం. చూద్దాం, కొన్ని కొన్ని వెజిటేబుల్స్లో సాల్ట్ ఉంటుంది కదా, మనం చూసుకొని వేసుకుందాము. ఇదిగోండి కొంచెం చాట్ మసాలా వేసాను. ఏంటో మన ఇండియన్స్కి కారం తగలకపోతే ఆ ఫీల్ రాదు కదా, అందుకనే కొంచెం కారం అయితే వేస్తున్నాను. వేసి ఒక్క రెండు అంటే రెండు నిమిషాలు ఉంచేసి స్టవ్ బంద్ చేసుకుందాం. ఇంకొంచెం సాఫ్ట్ అవ్వాలి, అంత సాఫ్ట్ అవ్వలేదు అందుకోసం. ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే ఫినిష్ అయిపోయింది. దీనికి కాంబినేషన్ పెరుగు చట్నీ కావాలంట. మా ఆయన ఎక్కడ చూసారంటే అది బాగుంటుంది అని చెప్పారు, అందుకోసమని దీంట్లో కొత్తిమీర, తర్వాత కొంచెం పుదీనా, ఏదైనా మంచి నీట్గా ఒకసారి వాష్ చేసుకున్నాక వేసుకుందాము. తర్వాత ఒక్క రెండు మిరపకాయలు ఇలా చుంచేసుకొని వేసుకుందాం. ఈ స్పైసెస్ తగ్గట్టుగా ఈ మిరపకాయలు అయితే చప్పగానే ఉంది, మేము కొంచెం స్పైసీగానే తింటాము. ఆ బ్రోకలీ ఫస్ట్ టైం తినడము చప్పగా తింటే అస్సలే పోదు, అందుకనే కొంచెం స్పైసీగా అన్నట్టే వేస్తున్నాను. ఒక్క రెండు వెల్లుల్లి. తర్వాత పెరుగు చట్నీ కోసమని కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, వెల్లుల్లి, దాంతోపాటు కొంచెం జీలకర్ర పౌడర్, కొంచెం మిరియాల పొడి, కొంచెం చాట్ మసాలా. ఇది ఇదిగోండి చాట్ మసాలా, కొంచెం అంటే కొంచెం చాట్ మసాలా. తర్వాత గడ్డ పెరుగు, కొంచెం ఫ్రెష్గా గడ్డ పెరుగు క్రీమ్ లాంటిది ఉన్నది అంతే. దీన్ని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకుందాం. ఇవన్నీ వేసాం కానీ ఉప్పు వేసుకోలేదు కదా, ఉప్పు ఉంటేనే కదా రుచి అన్నింటికి. మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి ఫైనల్గా అయితే మిక్సీ పట్టేసాను. ఇదిగోండి ఇలా గ్రీన్ చట్నీ అయితే వచ్చేసింది. దీని కాంబినేషన్తో తింటే బాగుంటుందంటే ఒకసారి ట్రై చేద్దాం.